ఈ స్థాయికి వచ్చినంటే నాకు ఇంతకుముందు చెప్పినాను, నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు ఇంకా డబ్బున్న వ్యక్తిని కాదు. నేను ఎంతో కష్టపడిన ఒక ఉద్యమక నాయకుడిగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని ఇంత ఘోరంగా నన్ను అవమానించినంటే ఈ అవమానం కూడా ఒక తోటి అంతే ఉద్యమకారులు జరిగిన అవమానం అంతా కూడా. మరి మొన్ననే ఒక ఉద్యమకారు సన్మానం చేసి ఇక్కడే కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ఉద్యమకారిని సన్మానం చేస్తూ ఇంకో ఉద్యమకారిని ఇక్కడ దింపడం అంటే ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మీకు అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, మరొకసారి నా మీద ప్రేమతో వచ్చిన మీకు అందరికీ మన పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నాతో పాటు నన్ను నమ్ముకున్న మా కౌన్సిలర్లకు అందరూ కూడా బాజాబీ కుత్బుద్దీన్ గారికి, అదేవిధంగా మనుపట్ల గారికి, రమేష్ రావు గారికి, ఇంకా మీ నాతో పాటు ఉన్న నా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, నా కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరు మనసు తెలియజేస్తూ, నాకు అన్ని రకాల సహకరిస్తున్న మా అన్న భారతన్న కూడా మనసు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదేమైనా కూడా నేను మొన్ననే చెప్పిన, నన్ను అడిగారు, నువ్వు కాంగ్రెస్ పార్టీకి వస్తే నీ యొక్క పదవి వస్తుందని చెప్పారు, నువ్వు రా ఉంటే నీ చైర్మన్ అని నాకు రకరకాల నన్ను అడగడం జరిగింది. నేను ఒక ఉద్యమకారిని, నేను టీఆర్ఎస్ పార్టీలో పుట్టిన, టీఆర్ఎస్ పార్టీలో సస్తా, ఇదే చౌరస్తలో చెప్పిన, నేను టీఆర్ఎస్ పార్టీ నా శవం మీద కప్పుని చెప్పేసి ఇక్కడ హామీ ఇచ్చిన, అదే మాట కట్టుబడి ఈరోజు నేను పార్టీ ఈ రోజు వాస్తవం కూడా నేను కాంగ్రెస్ పార్టీ పోయినుంటే నేను ఒక కండువ కప్పుకుంటే నేను చైర్మన్ ఐదు ఉంటా, కానీ నాకు వద్దని చెప్పిన, నాకు పదవి ముఖ్యం కాదు, నాకు నా పార్టీ ముఖ్యము, నేను ఉద్యమకారిని, ఉద్యమంలో ఉంటానని చెప్పేసి ఈ రోజు చెప్పిన కాబట్టి ఈ రోజు నన్ను పదవి దింపడం జరిగింది. సోదరులారా, నేను ఒక్కటే చెప్తున్నా, ఏది ఏమైనా కూడా అందరం కలిసి కట్టుకుందాము. ఈ యొక్క దానికి మనం భయపడేది లేదు. మీతో పాటు నేను ఉంటాను, నాకు మీ యొక్క కుటుంబ సభ్యులు కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా నన్ను కడుపులో చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి మీకు అందరూ కూడా నా మీద అభిమానం చూపి ఇంత పెద్ద తరలి వచ్చి మీకు మనస్ఫూర్తిగా మరొక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులు కూడా మనస్ఫూర్తిగా ముగిస్తున్నాను.